ఫ్రెండ్స్, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో మరో భారీ నోటిఫికేషన్. ప్రభుత్వ రంగ రక్షణ రంగ సంస్థ అయినటువంటి నవరత్న హోదా కలిగిన భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ భారీ నోటిఫికేషన్ జారీ చేసింది. డియర్ ఫ్రెండ్స్, ముందుగా తొలిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు షేర్ చేయండి. మీరు చూస్తూనే నా ఛానల్ను లైక్ చేయండి. మీకు మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. ప్రతిసారి మీరు చూసిన మరుక్షణం నా వీడియోని లైక్ చేసినట్టయితే ఎక్కువ మంది లైక్ చేయడం మూలంగా ఇతరులకు కూడా చేరతాయి. మొత్తము 162 పోస్టులకి ఇక్కడ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీస్ పేరుతోని మనకు 80 పోస్టులు ఉన్నవి. అదేవిధంగా టెక్నికల్ సి పోస్టులు 82 ఉన్నవి. ఈ ఇంజనీరింగ్ అసిస్టెంట్ పోస్టులకి 3 సంవత్సరాల డిప్లొమో ఇంజనీరింగ్ అంటే పాలిటెక్నిక్ పూర్తి చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇందులో ఎలక్ట్రానిక్స్ 40 పోస్టులు, మెకానికల్ 29 పోస్టులు, కంప్యూటర్ సైన్స్ 5, ఎలక్ట్రికల్ 5 పోస్టులు, మొత్తం 80 పోస్టులు ఉన్నవి. ఈ 80 పోస్టులలో 32 post unreserved, 8 EWS, 22 OBC, 13 SC, 5 ST. దీని జీతం స్కేల్ వచ్చేసి 24,500 నుండి 90,000 వరకు ఈ జీతం వస్తుంది. బేసిక్ పే 24,500 90,000 వరకు వీళ్ళకు టీఏడిఏలు అదన అలవెన్సులు అదనంగా వస్తాయి. ఇకపోయినట్టయితే మనము టెక్నీషియన్ సికి సంబంధించి చూసినట్టయితే ఎస్ఎస్సి లేదా ఎస్ఎస్ఎల్సి ప్లస్ ఐటీఐ చేసిన వాళ్ళు, దాంతోపాటు 1 ఇయర్ అప్రెంటిషిప్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. అది కాకుండా SSC or SSLC 3 years national apprenticeship certificate ఉన్న వాళ్ళు కూడా ఈ టెక్నీషియన్ సి పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇవి 82 ఉన్నవి. ఎలక్ట్రానిక్ మెకానిక్ 46, ఫిట్టర్ 26, మెషనిస్ట్ 4, ఎలక్ట్రీషియన్ 6, మొత్తము 82 ఉన్నవి. ఈ అసిస్టెంట్ పోస్టులు ఇవి కలుపుకుంటే 162 ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే టెక్నీషియన్ సికి సంబంధించి unreserved 33, EWS 8, OBC 22, SC 13, ST 6 ఉన్నాయి. దీని వేతన స్కేల్ వచ్చేసి 21,500 నుండి 82,000 అవైలబుల్ అలవెన్సెస్ ప్లస్, అంటే వీళ్ళకు ఫస్ట్ మంత్ 82,000 వరకు వేతనం రావడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ engineering assistants will be undergoing trainings for the initial period of 6 months, during which they will be paid stipend 24,000 per month. On successful completion of the training and pass the graduation test, they will be placed the regular pay scales Indicating above. ఎవరైతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ టెస్ట్ ట్రైనీస్ ఉంటారో వీరికి 6 నెలలు ప్రొవిజనల్ పీరియడ్ ఉంటుంది. ఈ 6 నెలల కాలము 24,000 మాత్రమే ఇవ్వడం జరుగుతుంది స్టైఫండ్ రూపం. ఎవరైతే సక్సెస్ఫుల్గా తమ 6 నెలల కాలాన్ని పూర్తి చేసి టెస్ట్ పాస్ అవుతారో వాళ్లకు రెగ్యులర్ బేస్ అబ్జార్ప్షన్ అంటే రెగ్యులర్ బేసిక్ని అందజేయడం జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీస్ సంబంధించి 18 ఇయర్స్ నుండి 28 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఉంటుంది. ట్రైనీ సికి సంబంధించి 18 ఇయర్స్ నుంచి 24 ఉంటుంది. కానీ ఇదే విధంగా వీటికి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటుంది. అది చూసినట్టయితే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి 3 years, schedule caste and schedule ట్రైబ్కి 5 years, person who benchmark disability has 10 years ఇవ్వడం జరుగుతుంది. 10 సంవత్సరాల ఎగ్జామ్షన్. అంటే ఇక్కడ బీసీలు 31 ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీలు 33 ఇయర్స్ వరకు, పీబీ వాళ్ళకి 38 ఇయర్స్ వరకు ఏజ్ ఉంటుంది. ఇక పోయినట్టయితే దీనికి సంబంధించి మనం అప్లై చేసుకోవడానికి www.bel.india.inలోకి వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ సంబంధించి డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ అంటే పాలిటెక్నిక్ పూర్తి చేసిన వాళ్ళు 3 ఇయర్స్ కంపల్సరీ పాస్ అవ్వాలి. దానికి సంబంధించిన పాస్ సర్టిఫికేట్లు కూడా అప్లోడ్ చేయాల్సి వస్తుంది. టెక్నీషియన్ సికి సంబంధించి ఎస్ఎస్సి కానీ ఎస్ఎస్ఎల్సి కానీ ఐటీఐ కానీ పూర్తి చేసి తగిన ట్రేడ్ చేసి ఉండాలి. ఇకపోతే maximum percentage of marks engineering assistant ట్రైనీస్కి సంబంధించి general, EWS, OBC, NC 60% marks qualify ఉండాలి దీంట్లో పాలిటెక్నిక్లు. ఇక రిమైనింగ్ ఎస్సీ ఎస్టీ వారైతే 50% పాస్ అయినా ఏం లేదు. టెక్నికల్ సి సంబంధించి జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళు 60%తోని, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ 50 పాస్ అయితే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. There is no experience అంటే ఎక్కడా వేరే ముందు అదనపు అప్రెంటిషిప్ చేసి ఉండాల్సిన అవసరం లేదు. కానీ ట్రేడ్ని అనుసరించి చేయాల్సిన అప్రెంటిషిప్ మాత్రము చేసి ఉండాల్సి ఉంటుంది. దీనికి లాకిన్ పీరియడ్ అంటే ఏం లేదు. ఈ పరీక్ష మాత్రము కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా బెంగళూరులో నిర్వహించడం జరుగుతుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కు సంబంధించి మీరు ఏదైతే నెట్లో అప్లోడ్ చేస్తారో ఫోన్కి ఎస్ఎస్ఎంఎస్ రూపంలో మరియు మెయిల్కి కూడా వస్తుంది. ఇక దీనికి సంబంధించి మరి టెస్ట్లో ఎన్ని ప్రశ్నలు ఉంటాయి అంటే మొత్తం 150 ప్రశ్నలకి 150 మార్కులు చొప్పున ఉంటాయి. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో జనరల్ యాప్టిట్యూడ్లో 50 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్క్స్. తర్వాత పార్ట్ 2లో టెక్నీషియన్ అండ్ ట్రేడ్ ఉంటుంది, 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్ ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మీరు చూడొచ్చు. ఇకపోతే ఈ జనరల్ అండ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి 35% both part 1 part 2 రావాలి సెపరేట్లీ. అండ్ ఎస్సీ ఎస్టీ PW కూడా 30% బోత్ పార్ట్ 1 పార్ట్ 3 2లో రావాలి. పార్ట్ 1లో 35% రాకపోతే జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూసీకి సెకండ్ పార్ట్ని వాల్యూ చేయబడదు. అదే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ గారు ఫస్ట్ పార్ట్లో 30% రాకపోతే సెకండ్ పార్ట్ వాల్యూడ్ కాదు.
ప్రతి పార్ట్లో కూడా మినిమం వాళ్ళు ఇవ్వబడినటువంటి 35% అండ్ 30%తో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ ఉంటుంది. ఈ టెస్ట్ అనేటువంటిది నవంబర్ కానీ డిసెంబర్ కానీ 2025లో నిర్వహించబడుతుంది. Method of the resolving the computer based test, non executive selections, వీటికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఇక్కడ ఉంది. ఇక పేమెంట్కి సంబంధించి వచ్చేసి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఎవరైతే assistant grade engineering assistant ETC ఎవరైతే ట్రైన్ ఉంటారో వాళ్ళకు మొదటి 6 నెలలు 24,000 ఇంతకుముందు చెప్పుకున్నాం. సక్సెస్ఫుల్ చేసిన వాళ్ళకు మాత్రమే రెగ్యులరైజ్ చేయడం జరుగుతుంది. మిగతా allowances, basic pay allowances like everything ఇక్కడ ఇవ్వనట్టు మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అప్లికేషన్ ఫీజు 500 రూపీస్ పే చేయాలి. దానికి 18% జిఎస్టీ ఉంటుంది. 590 రూపాయలు పే చేయాలి. ఎవరు? General, OBC, EWS. ఇక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఎక్స్ సర్వీస్ మెన్లకి ఎలాంటి ఫీజు ఉండదు. అదేవిధంగా రిఫండ్ కూడా ఉండదు అప్లై చేసిన వాళ్ళకి. కాకపోతే మీరు ఆన్లైన్లోకి వెళ్ళి మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా దీన్ని చేయాల్సి ఉంటుంది. డిఫెన్స్ మీరు హెచ్డిటి ఇక్కడ ఇవ్వబడినటువంటి ఈ పోర్టల్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. మీరు ఎవరైతే పాలిటెక్నిక్ చేశారో, ఎవరైతే 10th pass అయ్యి ఐటీఐ చేశారో వారికి ఎలిజిబుల్ ఉంటుంది. ఎవరైతే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తారో వాళ్ళు తప్పకుండా నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి వస్తుంది. తీసుకుని అప్లై చేస్తేనే వాళ్ళను యాక్సెప్ట్ చేస్తారు. లేకపోతే దాని మూలంగా అవుతుంది, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడం ఉండదు. మరి మనం అప్లై చేసుకోవడానికి ఇక్కడ ప్రతి దానికి కూడా ఒక అది ఉంటుంది. మీ ప్రతిది కూడా డాక్యుమెంటేషన్ ఫార్మేషన్ అప్లై చేసేటప్పుడు వాటిని ఖచ్చితంగా మీరు స్కాన్ చేసి పీడిఎఫ్లో మాత్రమే అప్లోడ్ చేయాలి. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి November 4, 2025 last date. November 4, 2025 last date. డిసెంబర్లో ఎగ్జామ్ జరుగుతుంది. ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళు, మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు తప్పకుండా దాన్ని షేర్ చేయండి. చూస్తూ ఉన్నప్పుడు మాత్రం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా నాకు మరొకసారి వేరే వారికి ఈ వీడియో ఫార్వర్డ్ అవ్వడానికి, ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఏర్పడుతుంది. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. మీ Mohan Kurapati. All the best friends, all the best.